Welcome to tr9tv special news. నేను నీరజ. అక్కడి కాంట్రాక్టర్ల పనితీరు కాస్త ఆ గ్రామ ప్రజలకు తలనొప్పిగా మారిందా? అక్కడ చోటా నాయకుల వలన ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొందా? అభివృద్ధి మాట దేవుడెరుగు. అభివృద్ధి పేరుతో కాంట్రాక్టర్లు మరియు చోటా నాయకులు అక్కడి గ్రామ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారా అంటే అవునని అంటున్నారు అక్కడి ప్రజలు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం కాపుగల్లు గ్రామంలో ఇక్కడి కాంట్రాక్టర్ల అత్యుత్సాహం చూస్తుంటే ఇక్కడి గ్రామ ప్రజలకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తోంది. ఒక గ్రామం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వ నిధులతో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ కోసం టెండర్లు వేసి కాంట్రాక్టర్లను పిలుస్తారు. కానీ ఇక్కడ ఎటువంటి టెండర్లు జరగనప్పటికీ ఇద్దరు కాంట్రాక్టర్లు మాత్రం అత్యుత్సాహంతో డ్రైనేజీ కాలువ తీపించి మెటీరియల్ కూడా రెడీ చేసుకున్నారు. కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి నాకంటే నాకు కాంట్రాక్టు ఇచ్చారంటూ ఇద్దరు గొడవ పడడం స్టార్ట్ చేశారు. దీంతో అక్కడి గ్రామంలో పని మధ్యలోనే ఆగిపోయింది. ఈ నేపథ్యంలో డ్రైనేజీ నీరు ఎటూ పోక కంపు కొడుతోంది. అంతేకాదు, చివరకు మంచినీటి కుళాయి వద్దకు కూడా ఇక్కడి డ్రైనేజీ నీరు చేరుకొని మంచినీరు సైతం తాగలేని పరిస్థితి ఇక్కడి గ్రామస్తులకు నెలకొంది. చారానా కోడికి బారానా మసాలా అన్నట్లుగా ఇక్కడ కాంట్రాక్టర్లు వ్యవహరిస్తున్నారంటూ అక్కడి గ్రామస్తులు వాపోతున్నారు. ఇదే కాపుగల్లు గ్రామం నుండి రెడ్లకుంట గ్రామం వరకు బీటీ రోడ్డు వేయడం కోసం ఇక్కడి ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి 20 కోట్ల రూపాయలను గ్రామ ప్రజల కోసం మంజూరు చేశారు. ఈ క్రమంలో కాపుగల్లు గ్రామం నుండి మార్కింగ్ చేసి పనులు మొదలు పెడదామని చూస్తున్న కాంట్రాక్టర్ల దగ్గరకు అదే గ్రామంలో ఉన్న చోటా నాయకులు వెళ్లి కమిషన్లు కూడా వసూలు చేసుకున్నారని ఇక్కడి బీఆర్ఎస్ నాయకులు చెప్పుకొస్తున్నారు. అంతేకాదు, ఇక్కడి కాంట్రాక్టర్లు మరియు చోటా నాయకులు కలిసిపోయి రోడ్డు వెడల్పు చేయాలనే పేరుతో ఇక్కడి ఇళ్లను కూల్చివేస్తామంటూ గ్రామంలో ఉన్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఇక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇళ్ల మధ్య నుండి కాకుండా ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుండి నూతన రోడ్డు చేపట్టాలని గ్రామస్తులంతా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. అభివృద్ధి సంగతి ఎలా ఉన్నా కాంట్రాక్టర్లు చోటా నాయకుల తీరుతో తీవ్ర ఇబ్బందిని ఎదుర్కొంటున్నామని వాపోతున్నారు అక్కడి ప్రజలు.
ఎట్నే ఉంచారు, ఎవరు పట్టించుకోవట్లేదు, తీసేవాళ్ళ దీని లేదు. మరి పోటీ తిరిగారు, ఆపుతారు, ఆపి చేశారు. మాకు ఇంట్లో బావేది కావట్లేదు. మరి నీళ్ళేమో మళ్ళా మా ఇళ్ళ మంగళ ఆగి దోమలు ఈగలు వస్తున్నాయి.
నీళ్ళు అట్లనే అయిపోతున్నాయి.
మేము పంపులు పట్టుకునేది అందులో మేము తాగేదానిలే, మా ఇళ్ళకి వచ్చేదానిలే. వచ్చే వచ్చే నీళ్ళు కూడా రాకుండా చేశారు. నీళ్లు సరిగా రావట్లేదు. ఆ నీళ్ళనే దావలు అన్ని వస్తున్నాయి. మరి మేము ఎట్లా ఉండాలో, మరి ప్రభుత్వం ఏం చేసిందో, ఏం పట్టించుకుంటుందో, దీనికి పరిష్కారం ఏందో మరి ఎవరేం చెప్పిస్తారో మాకే తెలియదు. మీరే చెప్తాను మీకే. మరి.
ఆ కాలువ దాన్ని ఇంతవరకు పట్టించుకోవట్లేదు. ఆ కాలువ పట్టి ఊరైతే మాకు చేసేవాళ్ళు కావాలండి. తీసిందంటే ఇంకో వేరే వాళ్ళు తీశారు, ఇంకో కాంగ్రెస్ వాళ్ళు తీశారు. ఏం మురికి వాటర్ పోవట్లేదండి, రోడ్డు మీదకి వస్తుంది. ఆ వాటర్ రావడం వల్ల మేము ఉండలేకపోయినాం.
దాన్ని ఎవరు ఆపారు? కాలువను ఎవరు ఆపారు?
ఆ కాలువ వేరే వాళ్ళు ఆపారు,
ఎవరాళ్ళు?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆపారు.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నీకు అర్థం కాదా?
వాళ్ళు పోటీ పడి వాళ్ళు ఆపారన్న.
బోసుబాబు, మాది కాపుగోలు గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. మరి మా కాపుగోలు గ్రామానికి మరి గుడిబండ నుంచి మరి రెడ్లకుంట వరకు 20 కోట్ల రూపాయల నిధులతోటి డబల్ రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి హడావుడిగా శంకుస్థాపన ఫలకాలు ఓపెన్ చేశారు. దానికి సంబంధించిన ఓపెన్ చేసిన తర్వాత మరి ఇక్కడ ఎలాంటి ఇంతకుముందు మా అన్నయ్య గారు చెప్పినట్టు ఎలాంటి ప్రజా అభిప్రాయ సేకరణ కానీ ఎవరిని కూడా సంప్రదించకుండా ఇష్టం వచ్చినట్టుగా అవసరమైతే ఇల్లులు డిస్మాండిల్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ఏదైనా ఉంటే మేము చూసుకుంటాం అంటున్నారట. అట్ the same time పాప ఇక్కడ ఉన్న కింది బజార్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గజం 4,000 5,000 పెట్టి కొనుక్కున్నారు. లేని వాళ్ళు అందరు వ్యాపారం చేసుకొని వ్యవసాయం చేసుకుని చిన్న కుటుంబాలు మరి రోడ్డు మీద పోతుంటే రేపు మరి హైవేగా డబల్ రోడ్డు పోతే మరి ఎన్ని యాక్సిడెంట్లు అయితే దానికి అంత పరిష్కారం ఎవరు చెప్తారో తెలియదు. కాబట్టి ఎన్టీఆర్ బొమ్మ కాంచి మాడిబంధం వరకు అట్లా రోడ్డు తీసినట్టయితే ఎవరికి ఇబ్బంది ఉండదు. దాంతోపాటు ఇక్కడ ఏంటంటే కావాలని వాళ్ళు మరి అదే అనంతగిరిలో కూడా రోడ్లు శాంక్షన్ అయితే అక్కడ మరి చంద్రబాబు గారు అందరిని పిలిపించుకొని మాట్లాడినట్ట మరి ఈ రోడ్డు కాంట్రాక్టరు తెచ్చినటువంటి వాళ్ళ దగ్గర నుంచి మరి మా ఊరు పెద్ద మనుషులు మేము చూసుకుంటామని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి పర్సంటేజ్ కూడా తీసుకొచ్చిన మాకు తెలిసింది. కాబట్టి వీళ్ళ కాంపన్సేషన్ ఇప్పియాలి. వాళ్ళ పర్సంటేజ్ వర్క్ పర్సంటేజ్ తీసుకున్నారు. కానీ ఎవరికైతే పోయిందో వాళ్ళ కంపల్సరీ కాంపన్సేషన్ ఇచ్చేంత వరకు మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున, గ్రామ ప్రజల తరఫున, మా అందరి తరఫున మేము ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
మేము మాట్లాడేది మా ఇంట్లో బోవేతి కావట్లేదు, పంపులు ఆడంగానే వస్తున్నాయి, నీళ్ళు ఆడంగానే పట్టుకుంటున్నాం. ఇంట్లో కూడా ఇప్పుడు అసలు బోవేతి కావట్లే, ఎవరు చేయట్లేరు పనులు, చేస్తున్న పనులు ఆగిపోయినాయి. ఇప్పుడు 10 రోజులు అవుతుంది.
పేరు ఫస్ట్ అటు వందల వందల సార్లు తిరిగిపోతారు కానీ ఎవరు పట్టించుకునే లేరు, ఎవరు చేసేవాళ్ళు లేరు. మరి ఏం పట్టించుకుంటారో ఏం చేస్తారు మాకైతే తెలియదు. మరి ఏం చేద్దాం అనుకుంటారు. తీసి 10 రోజులు అవుతుంది. మా పిల్లగాళ్ళు కూడా చిన్న చిన్న పిల్లగాళ్ళు ఇళ్లలో బావేది కావట్లే. అందులో నుంచి కింద పడితే ఏంది, ముసలాళ్ళు అంటారు, కాళ్ళు ఇరిగితే ఏంది, రేపు ఓట్లకి ఏసీల కాళ్ళకి ఓటు వేయించుకో, ఓటు వేయించుకుని వస్తారు. రేపు మా పరిస్థితి ఏంది మరి? పట్టుకొని ఓటు వేయించుకుంటారు. మరి రేపు ఇంట్లో ముసలమ్మ ఎరగబడితే ఎవరు ఏంది, వాళ్ళు లేకపోతే ఎరగబడితే ఏంది పరిస్థితి? ఎవరు ప్రభుత్వం పట్టించుకుంటుందా వచ్చి? మాకు మాత్రం మంచి రోడ్డు పోయాలా, ఏం చేయాలా, ఏం చేస్తారు? కాలువ
తీయాలి, రోడ్డు అను కాలువను తీసి పెట్టాలి, మరి రోడ్డుకి ఎక్కుతున్నాయి నీళ్ళు, కాలువ నీళ్ళు.
తీసి పెట్టాలా?
దొంతగాని అప్పారావు, కాపుగల్లు.
మెయిన్ సమస్య ఏంటంటే ఊర్లో మెయిన్ R&B road వచ్చిందని వర్క్ ఆ చివరన ఏది గుడిబండ నుంచి వర్క్ స్టార్ట్ చేశారు, ఇటు మన రెడ్లకుంట నుంచి వర్క్ స్టార్ట్ చేశారు. మధ్యలో ప్రజలకి ఏమి అయోమయంగా అసలు ఏం జరుగుతుందో తెలియకుండా కన్ఫ్యూజ్. అంటే అధికారం ఉన్న మన పెద్ద మనుషులకి కనీసం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుసు, అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఏం జరుగుతుంది. మెయిన్ సమస్య ఎక్కడ ఉందంటే, మెయిన్ ఎక్కడైతే మెయిన్ రోడ్ ఉందో అక్కడ ఎన్నైతే మార్కింగ్ చేసి ఆల్రెడీ మార్కింగ్ చేశారు మొత్తం టోటల్గా. ఆ మార్కింగ్ చేసి కనీసం ఇట్లా జరుగుతుంది, కాంప్రమైజేషన్ రాదు, ఏమి రాదు అని తెలిసి కూడా ప్రజలు మభ్యపెడుతూ మొత్తం టోటల్గా చివరికి వాళ్ళు ఎంత కష్టపడి ఇల్లు కట్టుకున్నారో చివరికి వాళ్ళకి ఏమయ్యే పరిస్థితి, అయోమయ పరిస్థితిలో ఉన్నారు. అదొక సబ్జెక్టు. ఇంకా పోతే ఈ ఒకటో వార్డులో ఈ ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారంట. అటు సైడు ఒక ఆయనేమో తోమాడు, ఇంకొక ఆయనేమో నేను చేస్తాను నేను చేస్తాను వర్క్ ఆపేశారు. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. సమస్యలు ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్యలు ఎస్సీ కాలనీలో ఉంది సమస్య, మన బీసీ కాలనీలో అటు ఇటు పోతే సావిటికెళ్ళి ఉంది, ఇటు బండకెళ్ళి ఉంది, ఇటు సైడ్ పోతే మన చిన్న చేయి గారి ఇంటి సైడ్ ఉంది సమస్య. ఇన్ని సమస్యలు ఉండగా ఒకే దగ్గర వచ్చేసి ఇక్కడ వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఊర్లో ప్రజల సమస్య సృష్టిస్తూ ఒక సమస్య కూడా పరిష్కరించకుండా కాలయాపన చేస్తూ చిన్న విషయం ఇంత చేసి ఇంత ఏదో అంటారు కదా, చారణ కోడికి బారణ మసాలా అన్నట్టుగా ఇంత షోయింగ్ చేసుకుంటూ కాలయాపన చేస్తారు తప్ప వీళ్ళు చేసే ఒక్క పని లేదు. ఇంకా పోతే ఇంకా సమస్యలు చూస్తే ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఒక స్ట్రీట్ లైట్ సమస్యలు చాలా ఉన్నాయి. ఈ మధ్యనే మేము కొన్ని ఓన్గా నా అంతా నేను సొంత డబ్బులతోటి కొన్ని స్ట్రీట్ లైట్లు కంప్లీట్ చేశాను. దోమలకి మన సర్పంచ్ చెక్ పవర్ అయితే ఎప్పుడైతే ఆగిందో అప్పటి నుంచి గ్రామానికి ఫండ్స్ రావట్లేదని మన కార్యదర్శి గారిని అడిగితే ఫండ్స్ రావట్లేదు సార్, ఫండ్స్ రావట్లేదు అని చెప్తున్నారు. అది నా దృష్టికి వస్తే దోమల మిషను విజయవాడ నుంచి తెప్పించేసి దోమల మిషన్ తెప్పించి 2-3 సార్లు దోమల మందు కొట్టించాం. మా చేతనేం చేస్తున్నాం, కానీ మేము అధికారంలో లేకపోయినా మా చేతనేం చేస్తున్నాం. అధికారంలో ఉండి పెద్ద మనుషులు వాళ్ళు వాళ్ళు ఇది చేసుకుంటూ కనీసం ఊరిలో సమస్యలు కంప్లీట్ చేయపోగా ఊర్లో సమస్యలు సృష్టిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇప్పటికైనా ఈ మీ ధోరణి మార్చుకొని గ్రామ సమస్యలు ఏమున్నాయో ఒక్కొక్కటి పరిష్కరించండి, చేతనైతే పరిష్కరించండి. కానీ మీరే సమస్యలు సృష్టిస్తే ఇంకా ఇంకా మామూలు ప్రజలు ఇంకెవరికి పోయి చెప్పుకుంటారు? ఇది తీవ్రంగా మేము ప్రజల తరపున ఖండిస్తూ, మీరు ఏదైనా ఉన్నా ఇప్పుడు అది మన R&B road సమస్య కూడా దానికి ఒక క్లారిటీ ఇవ్వండి ముందు. ఆ క్లారిటీ ఇవ్వకుండా మీరు మీరు ఇళ్ళలోకి పిలిపించుకొని ఆ బాధితులను పిలిపించుకొని ఏం కాదులే ఏం కాదులే ఏం కాదులే అని చెప్తున్నారంట. రేపు సమస్య వచ్చి వాళ్ళ ఇల్లు మొత్తం కంప్లీట్ మొత్తం డిస్మెంటల్ అయిపోతే రేపు ఇంకొక సమస్య ఏంటంటే, ఇప్పుడు ఒక్కొక్క లారీ ఒక్కొక్క ట్రాక్టర్ తిరుగుతుంటేనే ఊర్లో పిల్లలు రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. మరి రేపు ఆర్ఎన్పి డబల్ రోడ్డు అయితే ఒక పిల్లలు రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. మేమేమంటున్నాం అంటే వద్దని మేము చెప్పట్లేదు, కానీ ఊర్లో ప్రాబ్లం లేకుండా ఊరు బయట నుంచి ఊర్లో ఫస్ట్ ఊర్లో కనీసం ప్రజా సేకరణ తీసుకున్నారా మీరు? తీసుకోకుండా ఆదలవాదలో మీ అంతటా మీరు రోడ్డు స్టార్ట్ చేశారు. ఇంకా ఎవరికి కనీసం ఎక్కడైతే మార్కింగ్ చేశారో కనీసం వాళ్ళకు కూడా ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. అంటే ఎక్కడ మనం అసలు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా లేకపోతే ఎక్కడ ఉన్నా కూడా అర్థం కావట్లేదు. ఇది మేము ఒకటే చెప్తున్నా, మేడం గారు కూడా మీరు కూడా దీన్ని ఒక ఆలోచన చేసి ప్రజలకి కన్ఫ్యూజ్ కాకుండా క్లారిటీ ఇవ్వాలని చెప్పి పద్మ గారికి కూడా నేను ప్రజల తరపున విన్నవించుకుంటూ, ఈ మధ్యలో ఉన్న వీళ్ళు పెద్ద మనుషులు ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి జంప్ అయికుంటూ నీ షోయింగ్ చేసుకుంటూ ఊర్లో 30 సంవత్సరాల నుంచి అంతా తమాషా చేసుకుంటూ ఒక పెద్ద మనిషి అంటాడంట, అరే వాడికి ఏముందిరా ఊర్లో, వాడే ఊర్లో వచ్చి ఏం పని చేస్తాడరా. నాకు ఊర్లో ఏం లేదు, ఏం లేకపోయినా కూడా నా తల్లిదండ్రులు లేరు, నా అన్నదమ్ములు లేకపోయినా కూడా ఊరంతా నా తల్లిదండ్రులు, ఊరంతా నా అన్నదమ్ములు, ఊరంతా నా అక్క చెల్లెలు అనుకుంటా ఊరికి సేవ చేయడం కోసం హైదరాబాద్ నుంచి వచ్చి నేను నా చేత నేను పని చేస్తున్నా. కానీ నేను ఈ రోజు కూడా ఎవరు ఏలెత్తి చూపించకుండా ఏ సమస్య సృష్టించకుండా నేను చేస్తున్నా. కానీ మీరు సమస్యలు సృష్టించొద్దు, ఉన్న సమస్యలు చేతనైతే సమస్యలను పరిష్కరించండి, ప్రజలకి అండదండగా ఉండండి, అదే నేను కోరుకుంటున్నా. మీ ఇది విజ్ఞప్తి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.